Sarpanch
sarpanch
ఊపుకుంటానే రా.
బాగుందా? ఓకే.
Ready, rolling, action.
గుండు బాస్
ప్లేస్ బాగుంది గుండు బాస్, అదిరిపోయింది.
అదిరిపోయింది. ఎందుకు అదిరిపోయింది? ప్లేస్ కథ గుండు బాస్ ప్లేస్ ఖతర్నాక్.
ఖతర్నాక్ ఖతర్నాక్.
అయిపోయింది. అప్పుడే పోవద్దు, గుండు బాస్ పోయినాకనే పోవాలి.
ఒక్కొక్క రీటేక్ ఒక్కొక్క బిర్యానీ ప్యాకెట్ పెరుగుతుంది.
సార్ సార్ గుండు మీరు మీరు వెళ్ళినాకనే వెళ్ళాలి కదా.
చూడాలి, బాగుంది గుండు బాస్, ప్లేస్ ఖతర్నాక్.
నువ్వు వెళ్ళు శ్రీవల్లి, మీరు వెళ్ళండి పిల్లలు.
కావాలి
డైలాగ్ మార్చొద్దు, మాకు వేరే ఫ్లో ఉంటుంది.
నువ్వు అటు వెళ్ళాలి, నేను ఇటు కాదు.
Thank you Ansari సాబ్, నీకోసం నేను ఏమైనా కోసుకుంటాను. అంటే ఏమైనా అంటే అని నేను బాగా చేయాలి సర్పంచ్ చదవకు ఇక్కడ, సరేనా? ఏమైనా మూతి బాగా పెట్టు. ఏమైనా
మమ్మీ మమ్మీ
టమోటా నువ్వు టాప్ అని వేసే మూతి తగిలినా పర్లేదు, వింటున్నావా? పడితే నోటితో క్యాచ్ పట్టుకుంటాడు. కట్ టమోటా వేసాడు, కట్ అంతే.
ఈ పిల్లలు అక్కడ నిలబడుతున్నారు కదా, మళ్ళీ వచ్చారు చాలా రోజులు. నేను రావడానికి గుర్తుదే కదా.
Ready, position, rolling, action.
Place బాగుంది గుండు బాస్, ప్లేస్ ఖతర్నాక్.
గుండు బాస్ Thank you Ansari సాబ్, నీకోసం నేను ఏమైనా కోసుకుంటాను అన్సారీ సాబ్.
ఏమైనా అంటే
వచ్చిందా?
నోటి దగ్గరికి వెళ్ళిందండి.
రైట్, ఇది ఇది మిడ్ మిడ్ రేంజ్ కట్ చేసుకో రమణ.
నేనా?
ఇప్పుడు మిడ్ రేంజ్ కట్ చేసుకో.
నేను లేట్గా.
వినాయకుని పొజిషన్ పెట్టుకుని
టమాటా తీయండి, టమాటా తీయండి.
ఈ నుంచి వస్తా,
ఏనా ఇది ఎటుకెళ్ళి
టమాటా కిందకి వెళ్ళిపోయిందా?
ఈ నుంచి వస్తాను, మీరు వచ్చేసేయండి నాన్న.
ఏమైనా అంటే
thank you Ansari సాబ్, నీకోసం నేను ఏమైనా కోసుకుంటా.
ఏమైనా అంటే
ఏమైనా అంటే ముక్కు పెట్టు,
ఏమైనా అంటే ఏమైనా అంటే ఏమైనా అంటే
కొంచెం డౌట్ఫుల్గా. కోత టమోటా
దాన్ని తమ్ముడేడే.
రెండు మూడు సార్లు కింద పడ్డా.
కోత టమోటా ముడిలోకి వస్తుంది.
సార్ యాక్షన్ చెప్పండి. ప్లేస్ ఖతర్నాక్.
ఇది నీది పడదు, అది వేరే వేరే టమోటా
నిన్నే ఉంటుంది
నేను డైలాగ్ చెప్తాను. ప్లేస్ ఖతర్నాక్.
రైట్, అక్కడ నుంచి ఇక్కడ నుంచి నాన్న మీ పొజిషన్కి వచ్చేయండి అందరూ.
అన్న, ఈడు ఉండన్నా.
వెనక్కి వెనక్కి పోండి.
నేను
అక్కడ అక్కడ పొజిషన్, అక్కడ పొజిషన్.
మళ్ళీ ఏమో తిన్నావు లేదు నువ్వు?
ఆయనకి అందుకే షూలు వేసుకోరా అని చెప్పిన.
రెడీగా ఉండండి అక్కడ ఎవరి ప్లేస్ వాళ్ళు వచ్చేయాలి ఫాస్ట్గా.
ఆ శాండిల్స్ షూ అయితే ఇక్కడ తగలకుండా ఉంటాయి. ముందే సుకుమారం అది.
స్మర, నెక్స్ట్ స్మరాన్ని కొంచెం బుక్ చేద్దాం.